Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఆ రామరాజు ముందు భాగ్య నిజస్వరూపం బయట పెట్టిన ధీరజ్, భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భాగ్యం భాగ్యం కుటుంబం అయితే చాలా సంతోషంతో మురిసిపోతూ ఉంటుంది. పెళ్లికి కావాల్సిన డబ్బంతా కూడా చందునే ఇస్తానని చెప్పడంతో ఇక భాగ్యం ఆనందానికైతే అవధులు లేకుండా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా మరో పక్క భద్రావతి శారదాంబకి వేదవతి శుభలేఖ ఇచ్చిందని తెలుసుకొని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఆ ఇంటి నీడ కూడా ఈ ఇంటి పడకుండా ఉండాలనుకునేదాన్ని, అలాంటిది ఆ ఇంటి శుభలేఖ నువ్వు తీసుకొస్తావా అని భద్రావతి చాలా కోపడుతూ ఉంటే ఇక శారదాంబ, ఏంటే తప్పేముంది, నా కూతురు కొడుక్కి పెళ్ళికి వెళ్ళడం తప్పేముంది, నేను నా పెద్ద మనోడి పెళ్ళికి ఖచ్చితంగా వెళ్తాను అని శారదాంబ అంటుంది. అప్పుడు భద్రావతి, అమ్మ నువ్వు నీ కూతురు కొడుకు పెళ్ళికి వెళ్తే అదే నీకు చివరిదవుతుంది, మళ్ళీ నువ్వు ఈ ఇంటికి రావద్దు అని భద్రావతి అంటే ఇక శారదాంబ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే ఆ శుభలేఖని తీసుకొని ఈ శుభలేఖని కాల్చేస్తాను అని చెప్పి భద్రావతి ఆ శుభలేఖని తగలబెట్టాలని చూస్తూ ఉంటుంది. అప్పుడే విశ్వ అక్కడికి వస్తాడు. ఆగత్తా అని చెప్పగానే ఇక భద్రావతి, ఏంట్రా ఎందుకు నన్ను ఆపుతున్నావు, ఆ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, ఆ శుభలేఖని నా ఇంటికి పంపించడానికి ఎంత ధైర్యం, ఆ చందుగాడి పెళ్ళి నేను ఎలాగో ఆపలేకపోతున్నాను, కనీసం ఈ శుభలేఖనైనా కాల్చనియ్యి అని భద్రావతి అంటుంది. అప్పుడు విశ్వ, లేదత్తా నువ్వు పొరపాటు పడుతున్నావు, ఈ పెళ్ళి జరిగి తీరాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్ళి ఆగడానికి వీల్లేదు అని విశ్వ అంటాడు. విశ్వ అలా అనేసరికి ఇక భద్రావతి, సేనాపతి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే భద్రావతి, ఏంట్రా విశ్వ నీకేమైనా పిచ్చి పట్టిందా, ఈ పెళ్ళి జరగాలని అంటున్నావు, ఆ ఇంట్లో వాళ్ళంతా సంతోషంగా ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాం, అలాంటిది ఆ పెళ్ళి జరగాలంటావేంట్రా అని అంటే అప్పుడు విశ్వ, అవునత్తా ఆ పెళ్ళి జరగాలి, ఆ పెళ్లితోనే ఆ ఇంట్లో ముసలం మొదలవుతుంది, ఆ రామరాజుకి వాళ్ళ కుటుంబానికి ఎలాంటి మనశ్శాంతి కూడా ఉండకుండా పోతుంది అని చెప్పగానే ఇక సేనాపతి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, రామరాజు వాడు పెద్ద కొడుకు పెళ్లి చేస్తున్నాను అని గర్వంగా ఫీల్ అవుతున్నాడు. అలాంటిది ఆ పెళ్లి జరగడం వల్ల వాళ్ళు విడిపోవడం ఏంటి అని అంటే అప్పుడు విశ్వ, అవును నాన్న, ఇప్పుడు ఆ చందుగాడు పెళ్లి చేసుకునే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కుటుంబం మామూలు కాదు, వాళ్ళు చాలా డేంజరస్ పర్సన్స్ అని చెప్పగానే భద్రావతి సేనాపతి షాక్ అయిపోతారు. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు విశ్వ చెప్తూ ఉంటాడు, అవునత్త, నేను మనం ఎన్ని ఎత్తులేసినా కూడా ఆ పెళ్ళి ఆగాలని ఎన్ని చేసినా కూడా ఆ భాగ్యం ఎందుకు ఆ రామరాజు కొడుకే తన కూతుర్ని ఇవ్వాలనుకుంటుందా అని నేను ఎంక్వైరీ చేయడానికి వాళ్ళ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న దాంట్లో మన ఊహకందని నిజాలు ఉన్నాయత్త అని విశ్వ అంటాడు. అది విని ఇక భద్రావతి సేనాపతి షాక్ అయిపోతారు. ఏంట్రా ఏంటా నిజాలు అని అంటే, ఆ భాగ్యం పచ్చి మోసగత్తె అత్త, ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా లేని గతి లేని వాళ్ళు అని చెప్పగానే ఇక భద్రావతి సేనాపతి షాక్ అయిపోతారు. అవునత్త, నేను చెప్పేది నిజం. ఆ భద్రావతి వాళ్ళకి ఆస్తులున్నాయని గొప్ప పేరుందని ఈ రామరాజు కుటుంబాన్ని మోసం చేసి ఆ చందుగాడికి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. పెళ్లితోటే వాళ్ళ మోసం ఆగిపోదత్త. పెళ్ళైన తర్వాత ఇంట్లో అందరికీ గొడవలు పెట్టి తన కూతుర్ని ఇంట్లో చక్రం తిప్పేలా చేయాలని చూస్తుంది. నిజానికి అలా అదే జరిగితే ఇక రామరాజు పతనం మొదలైపోతుంది. ఇప్పటి వరకు ఆ ఇంట్లో ఉన్న ఆ నర్మద, మన ప్రేమ ఇద్దరూ కూడా వాళ్ళతో కలిసిపోతున్నారు. కానీ ఇప్పుడు ఆ చందుగారిని పెళ్లి చేసుకునే శ్రీవల్లి మాత్రం వాళ్ళతో కలిసిపోదు. వాళ్ళమ్మ ఎట్టి పరిస్థితుల్లో కలవనివ్వదు. ఇంట్లో గొడవలు పెట్టి ఆ ఇంటిని ముక్కలు చేయాలనే చూస్తుంది అని చెప్పి విశ్వ అంటూ ఉంటే ఇక భద్రావతి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా విశ్వ, నువ్వు చెప్పేదంతా నిజమేనా అని అంటే, నిజమే అత్త, నేను అన్ని విషయాలు తెలుసుకున్నాను. దీన్ని బట్టి చూస్తే ఆ రామరాజు కుటుంబానికి ఆ భాగ్యమైతేనే సరైందనిపిస్తుంది. మనం ఎంతసేపు ఉన్నా కూడా బయటి నుండే ఆ రామరాజుని దెబ్బ కొడుతున్నాం, కానీ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ కుటుంబంలో విషయాల్లో మనం మాత్రం వాళ్ళని దెబ్బ కొట్టలేకపోతున్నాం. మనం ఎన్ని చేసినా కూడా వాళ్ళంతా కలిసికట్టుగానే ఉంటున్నారు. అదే ఇప్పుడు భాగ్యం కూతురు ఆ ఇంటి కోడలుగా వెళ్ళింది అంటే చందుగారిని వాళ్ళ వైపుకు మలుపుకుంటారు. ఇక వాళ్ళ చక్రం తిప్పాలని ఇంట్లో గొడవలు పెడుతూ ఉంటారు. అది చూసి ఆ రామరాజు రోజు కుల్లి కుల్లి చస్తూ ఉంటాడు. అది కదత్తా మనకి కావలసిన ఆనందం.
అని విశ్వ అంటూ ఉంటే ఇక భద్రావతి సేనాపతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. నువ్వు చెప్పేది నిజమైతే ఇదే మంచిదిరా, ఆ రామరాజు సంతోషంగా ఉన్నాడు అని, వాడు పెద్ద కొడుకు పెళ్లి చేస్తున్నాడు అని ఎంతో మనం కోపంతో రగిలిపోయాం. కానీ ఇప్పుడు నువ్వు చెప్పేది వింటూ ఉంటే ఆ రామరాజు సంతోషంగా ఉండేది ఈ రెండు రోజులే అని అర్థమైపోతుంది అనగానే ఇక విశ్వ అవునత్త ఉండనివ్వండి, ఇంకెన్ని రోజులు ఆ భాగ్యం ఆ ఇంట్లో అడుగు పెట్టేంత వరకే కదా వాళ్ళకి ఈ సంతోషాలు సంబరాలు. తర్వాత ఏం జరుగుతుందో మీరే చూడండి. మన ప్రమేయం లేకుండానే ఆ రామరాజుగాడు వాడి కుటుంబం చిక్కుల్లో పడబోతుంది అని విశ్వ అందరూ మాట్లాడుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక రామరాజు వేదవతి అయితే ఊళ్ళో పెద్దలందరికీ ఊళ్ళో అందరికీ కూడా శుభలేఖలు పంచుతూ చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక రామరాజు అయితే చూసావా బుజ్జమ్మ, నేను నా ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళకి శుభలేఖలు పంచలేకపోయాను. కానీ నా పెద్ద కొడుకు పెళ్ళి నా చేతుల మీద జరిపిస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంత పెద్ద బాధ్యతని నేను నిర్వర్తిస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది బుజ్జమ్మ అని రామరాజు అంటూ ఉంటే ఇక రామరాజు సంతోషం చూసి వేదవతి కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క ఇక భాగ్యం కుటుంబంలో అందరూ పెళ్లి స పెళ్ళికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. అప్పుడే భాగ్యం భర్త ఏమండి ఆవిడగారండి అని చెప్పగానే ఆ ఏంటి అని అడుగుతుంది. అప్పుడు ఇక భాగ్యం భర్త అదేనండి నేను నా డ్యూటీకి వెళ్తానండి అని అంటే అప్పుడు భాగ్యం ఏంటయ్యా ఇంకో రే ఇంకో రెండు రోజుల్లో పిల్ల పెళ్లి పెట్టుకొని నువ్విప్పుడు డ్యూటీకి వెళ్తానంటావేంటి, ఓ నీదేదో ఇంజనీరింగ్ డ్యూటీ అన్నట్టు నోరు మూసుకొని ఇంట్లోనే పడుండు అని భాగ్యం అంటుంది. అప్పుడు భాగ్యం భర్త లేదా ఆవిడ గారండి నాకలా ఒక్క రౌండ్ అన్నా ఇడ్లీ దోశ అని అరుచుకుంటూ వీధి పొంటి తిరగంది నాకు అస్సలు ఊరుకున్నట్టే ఉండదు అని చెప్పగానే ఇక భాగ్యం నేను చె వద్దని చెప్తున్నాను కదా అని అంటుంది. అప్పుడు ఇక భాగ్యం భర్త బలవంత పెట్టడంతో ప్లీజ్ ఆవిడ గారండి ఒక్క రెండు నిమిషాలలో వస్తాను అని చెప్పగానే ఇక భాగ్యం సరే అయితే తగలడండి, పొరపాటున కూడా ఆ రామరాజు వాళ్ళ కుటుంబంలో ఎవరికి కనిపించినా కూడా చాలా ప్రమాదం అని చెప్పగానే ఇక సరే నేనేం కనిపించను అని చెప్పి అతను ఇడ్లీ దోశలు తీసుకొని ఇక సైకిల్ పైన వాటిని అమ్మడానికి వెళ్తూ ఉంటాడు. ఇక మరో పక్క ధీరజ్ కూడా తనకి తెలిసిన వాళ్ళకి కార్డ్స్ పంచడానికి అదే వీధికి వస్తూ ఉంటాడు. ఇక అక్కడ తనకి తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కార్డ్స్ పంచి తిరిగి వస్తూ ఉంటాడు. అప్పుడే భాగ్యం భర్త ఇడ్లీ దోశ అని చెప్పి కూత వేసుకుంటూ సైకిల్పై వెళ్తూ ఉండడం ధీరజ్ గమనిస్తాడు.
ఇదేంటి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే అని చెప్పి ధీరజ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా గుర్తు చేసుకుంటూ ఉండగా ఇంతలోనే ధీరజ్కి శ్రీవల్లి వాళ్ళ నాన్న గుర్తొస్తాడు. ఇది మా అన్నయ్యకి కాబోయే మామగారి గొంతు కదా, మరి ఇడ్లీ దోశ అని అలా అమ్ముతున్నాడేంటి అని చెప్పి ధీరజ్ అతన్నే ఫాలో అవుతూ ఉంటాడు. ఇక దగ్గరికి వెళ్ళి చూసేసరికి అతను శ్రీవల్లి వాళ్ళ నాన్నే అయ్యుంటాడు. అది చూసి ఇక ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి మా అన్నయ్యకి కాబోయే మామ ఇలా ఇడ్లీలు దోశలు అమ్ముకుంటూ సైకిల్పై తిరుగుతున్నారు, వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళు కదా, గొప్ప వాళ్ళు కదా, అలాంటప్పుడు వీళ్ళు ఇలా ఇడ్లీ అమ్ముకోవడం ఏంటి అని చెప్పి ధీరజ్ అయోమయంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ధీరజ్కి ఒక విషయం గుర్తొస్తుంది. అంటే వీళ్ళు డబ్బున్న వాళ్ళమని చెప్పి మా నాన్నని అన్నయ్యని మోసం చేస్తున్నారన్నమాట, వీడి అంతు తేలుస్తాను అని ధీరజ్ కోపంగా ఇక ఇడ్లీ బండికి అడ్డుగా వస్తాడు. ధీరజ్ అక్కడికి రావడం చూసి ఇక భాగ్యం భర్త అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బాబు నువ్వా అని అంటే, హే ఏంట్రా నువ్వు చేసేది, నువ్వు చేసే పని ఈ ఇడ్లీ దోశ వ్యాపారమా, ఫైనాన్స్ వ్యాపారమని మా అన్నయ్యని మా నాన్నని మా కుటుంబాన్ని మోసం చేస్తారా అని చెప్పగానే ఇక అతను, క్షమించండి బాబు, మీ ఇంటికి మా అమ్మాయిని కోడలుగా చేయాలని మా ఆవిడ అన్న నాటకం ఇదంతా అని చెప్పగానే ఇక ధీరజ్కి కోపం వస్తూ ఉంటుంది. ఇక వెంటనే అతన్ని ఈడ్చుకొని ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ఇంటికి వెళ్ళేసరికి రామరాజు వేదవతి ఇంట్లో వాళ్ళంతా కూడా పెళ్లి పనులే చేస్తూ ఉంటారు. ఇక ధీరజ్ శ్రీవల్లి వాళ్ళ నాన్నని ఇంటికి తీసుకురావడం చూసి ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడే రామరాజు, రే ఏంట్రా బావగారిని అలా లాక్కొస్తున్నావేంటి, అయినా మీరేంటి బావగారు మీ టీషర్టు లుంగి టవలు ఏంటి ఇలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ధీరజ్, వాడేం చెప్తాను నాన్న, నేను చెప్తాను, వీళ్ళంతా వీళ్ళ కుటుంబం అంతా కూడా మనల్ని మోసం చేసింది, వీళ్ళకి అసలు డబ్బు ఆస్తి కాదు, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట కూడా సరిగ్గా లేని గతి లేని వాళ్ళు మనల్ని మోసం చేసి వాళ్ళ కూతుర్ని మన అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నారు. నేను శుభలేఖలు పంచడానికి వెళ్తే అక్కడ వీధిలో ఇడ్లీ దోశ అమ్ముకుంటూ కనిపించాడు అని చెప్పగానే ఇక రామరాజు వేదవతి చందు ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇంతలోనే వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగా భాగ్యం ఎంట్రీ ఇస్తుంది. అన్నయ్య గారండి అని ఇంట్లోకి వస్తూ ఉంటే ఇక అక్కడే తన భర్త ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇక వెంటనే ఇదేంటి ఈయన ఈడ ఉన్నారు, కొంపతీసి మా గురించి తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే తన భర్త దగ్గరికి వచ్చి, ఏంటండి ఆయన గారండి ఇక్కడున్నారేంటి, పెళ్లి పనులు చాలా ఉన్నాయి, మీరు మీ బావగారితో అల్లుడు గారితో మాట్లాడడానికి వచ్చారా ఏంటి అని చెప్పగానే అప్పుడు ధీరజ్ ఆయన రాలేదు, నేనే ఈడ్చుకొచ్చాను అని చెప్పగానే భాగ్యం షాక్ అయిపోతుంది. అదేంటబ్బాయి మీ మామయ్య గారిని అలా ఈడ్చుకురావడం ఏంటి అని అంటే, ఇంకొకసారి వీడు నా మామయ్య గారు అంటే మాత్రం మర్యాద దక్కదు అని ధీరజ్ అంటాడు. ధీరజ్ మాటలు విని భాగ్యం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే ఇక రామరాజు దగ్గరికి వెళ్ళి, చూసారా అన్నయ్య గారు, చూసారా మీ చిన్నబ్బాయి నా నాతో ఎలా మాట్లాడుతున్నాడో, పెద్దలంటే కాసంత కూడా గౌరవం లేకుండా మాట్లాడుతున్నారు, ఇలా పెంచితే ఎలా అన్నయ్య గారండి, ఇలాంటి అబ్బాయి ఉన్న చోటికి నా కూతుర్ని కోడలుగా ఎలా పంపిస్తారు అని భాగ్యం మాట్లాడుతూ ఉంటే రామరాజుకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక రామరాజుకే కాదు వేదవతికి ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక రామరాజు ఒక్కసారిగా భాగ్యం చెంప పగలగొడతాడు. అది చూసి భాగ్యం అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. అప్పుడే ఇక భాగ్యం, అన్నయ్య గారండి ఏంటి అలా కొట్టేశారు అని అంటే, చీ నోర్మి, ఇంకోసారి నన్ను అన్నయ్య అని పిలిచావంటే నీ నాలుక చీరేస్తాను అని అంటూ ఉంటే భాగ్యం షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏం జరిగిందన్నయ్య అని అంటే అప్పుడు రామరాజు, ఏం జరిగిందా, మీ నిజస్వరూపం ఏంటో, మీరు చేస్తున్న మోసం ఏంటో మాకు మొత్తం తెలిసిపోయింది అని రామరాజు చెప్పగానే ఇక భాగ్యం షాక్ అయిపోతుంది. ఏంటన్నయ్య అని అంటే, చెప్పాను కదా అలా పిలవకని, నీ మొగుడు ఇడ్లీ దోశ అమ్ముకుంటూ వీధిలో తిరుగుతూ ఉంటే నా చిన్న కొడుకు వాణ్ణి ఇక్కడికి లాక్కొచ్చి అన్ని నిజాలు చెప్పించాడు అని చెప్పగానే ఇక భాగ్యం షాక్ అయిపోతుంది. అప్పుడే చందు అక్కడికి వచ్చి, చీచి మీరు ఇలాంటి వాళ్ళు అనుకోలేదు, మీ బిజినెస్లో లాస్ వచ్చిందని పెళ్లి ఖర్చులకు కూడా నన్నే డబ్బులు అడిగితే ఏదో విధంగా సర్దాలని చూశాను, కానీ ఇంత మోసం చేస్తారని అనుకోలేదు అని చందు కూడా భాగ్యంని తిడుతూ ఉంటాడు. ఇక ఈ విధంగా ధీరజ్ అందరి ముందు భాగ్య నిజ స్వరూపాన్ని బయట పెట్టబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.